నిన్నటి నుండి సోషల్ మీడియా వేదికగా కుమారి ఆంటీ అనే ఒక స్ట్రీట్ వెండర్ సోషల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఫుల్ సెంటర్ పాయింట్గా డిస్కషన్ జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటి అంటే, సరే కొన్ని రోజుల నుంచి కూడా కుమారి ఆంటీ అని ఆ దుర్గం చెరువు దగ్గర కేబుల్ బ్రిడ్జ్ ఉంటుంది కదా, దాని పక్కన ఐటీసీ కోహినూర్ హోటల్ ఉంటుంది, ఆ పక్కన స్ట్రీట్ వెండర్ పక్కన అవి పెట్టి అన్నము బోటి అన్నము చికెన్ అన్నం అంటే అట్లా అమ్ము అమ్ముతుంటారు కదా. స్ట్రీట్ వెండర్స్ చాలా మంది ఉంటారు దిల్సుఖ్ నగర్ నుంచి హయత్ నగర్ వరకు, ఇంకా అట్లా మాదాపూరు హైటెక్ సిటీ దగ్గర నుంచి ఇట్లా కూకట్పల్లి ఎక్కడ చూసినా ఇది ఒక పెద్ద జీవనోపాధి, చాలా పెద్ద జీవనోపాధి పేదోళ్ళకి ఇదైతే. అంటే కింద స్థాయి నుంచి కనుక పై స్థాయి ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి తింటారు, ఒకటి ఫ్రెష్ ఉంటుంది అని, అందుబాటులో ధరలు ఉంటాయని చెప్పి రకరకాల కారణాల చేత అలా ఆమె కుమారి ఆంటీ అని చెప్పి అక్కడ స్ట్రీట్ వెండర్ ఆమె మాట తీరుతోను సోషల్ మీడియాలో బాగా తనకు పేరు రాగానే అక్కడ ఫుల్ జనాలు రావగానే ఈ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆమెతో ఆమెను ఏమంటారు ఇంటర్వ్యూలు అని చెప్పి అది ఇది అని చెప్పి హల్చల్ చేసే హల్చల్ చేయగానే ఆమె ఒక ఇంటర్వ్యూలో ఒకరు అడిగినట్టున్నారు, మీరేమో అంటే ఫుల్ జనాలు వస్తున్నారు కదా, బాగా సంపాదించారు, ఆస్తులు కూడా పెట్టారా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇల్లు తప్ప మాకు ఏమీ లేదు ఊర్లో అని చెప్పి ఆమె చెప్పడం ఇంకా అయిపోయాయి. పొలిటికల్గా ఆమె టార్గెట్ కావడానికి ఈ ఇది సరిపోదు, ఆమె జగన్మోహన్ రెడ్డి గారు తప్ప తాను ఇచ్చిన ఇల్లు తప్ప మాకేమీ లేదు అనగానే బై డిఫాల్ట్గా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఏం చేశారు, మా జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారు చెబితే వినలేదు, అయ్యో ఈమె మాటలు వినండి, పెత్తందారులు దిమ్మ తిరిగిపోవాలి, సామాన్యులు పేదలే మా స్టార్ క్యాంపెయినర్లు, మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు అని చెప్పి వాళ్ళు అది ప్రచారానికి వాడుకోగానే నెక్స్ట్ ఇటువైపు నుంచి ఏం చేశారు, తెలంగాణ గవర్నమెంట్ పోలీసులు వెళ్ళి అక్కడికి ఎక్కడ ఆమెది ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది మీరు ఇక్కడ పెట్టొద్దు అని చెప్పి మొత్తం అక్కడి నుంచి తీసేశారు. ఒక్కసారిగా అట్లా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఆమె పేరు వాడగానే ఇక్కడ ఉన్నటువంటి అది వెళ్ళి పోలీసులు తీసేశారు. అదేమో ఆశ్చర్యమో కానీ హైదరాబాద్లో ఇది పెద్ద బిజినెస్, మరి ఆమెది ఒక్కటి ఎందుకు టార్గెట్ చేశారు అన్నది ప్రశ్న. సో ఇమ్మీడియట్గా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ట్వీట్ చేసింది, ఇలా ఒక పేదలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పగానే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పేరు చెప్పరు కదా, దత్త తండ్రి దత్తపుత్రుడు ఇద్దరు కూడా వణుకు పుట్టినట్లుంది వీళ్ళిద్దరిలో. సో అక్కడ తమ చేతిలో తమ చేతి కింద ఉన్నటువంటి తన పెంపుడు ప్రభుత్వం తెలంగాణలో ఉంది కాబట్టి ఆమె బతుకు తెరువు మీద దెబ్బ కొడుతూ ఆమె తీసేపిచ్చారు అని చెప్పి అధికార వైసీపీ కూడా అఫీషియల్గానే ట్వీట్ చేసింది. సో ఇది మరింత రాజకీయ రంగు పులుముకోవడానికి కారణమైంది. ఆమె మీద చాలా మంది సానుభూతి కురిపిస్తున్నారు. బట్ నిజం ఇది స్ట్రీట్ వెండర్స్, పోలీసులకు ట్రాఫిక్ ఇబ్బందులు అయ్యేటట్లయితే హైదరాబాద్ మొత్తం తీసేయించమనండి, చూద్దాం, హైదరాబాద్ మొత్తం తీసేయించమనండి. ఒక ఆమె దాని వల్లనే ట్రాఫిక్ ఇబ్బంది అయిపోయిందా? ఆమె దానివల్ల ఇన్ని రోజులు లేనిది జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇస్తున్నారు, ఇచ్చిన ఇల్లు తప్ప ఏమీ లేదు అనగానే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఇంకా తీసేపించేశారా? ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు వింటే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కే కాదు అటు రేవంత్ రెడ్డికి కూడా బాగా వణుకు పుడుతూ ఉన్నట్లుంది. అందుకని చెప్పి ఏమైనా తీసేయించింది అక్కడ గవర్నమెంట్ అని చెప్పి కూడా సోషల్ మీడియా వేదికగా కమెంట్స్ కనిపిస్తున్నాయి. బట్ ఒకటైతే నిజం లేండి, వైఎస్ అనే రెండు అక్షరాలు రేవంత్ రెడ్డికి ఏమాత్రం పడవు. మనం చూసాం ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడైనా పావురాల గుట్టలో పావురం అయిపోయాడు అని చెప్పారు. ఎవరైనా మనం ఎంత వ్యతిరేకించిన వాళ్ళనైనా కూడా వాళ్ళ చావుల మీద మనం కమెంట్ చేయం. అలా చేశాము అంటే మనలో ఉన్నది వ్యతిరేకత కాదు, అది ద్వేషం, తీవ్రమైన విద్వేషం అని. తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తరువాత కూడా ఆయన తన ధోరణి మార్చుకోలేదు. ఆ వారాంత పలుకులైన డిబేట్లో మనం చూసాం, ప్రకృతి చూస్తూ ఊరుకోదు కదా అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి మరణం మీద ఎలాంటి నీచమైన కమెంట్ చేశారు. సో ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారి పేరు వినడానికి ఆంధ్రప్రదేశ్లోని విపక్షాలే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి అధికార పక్షం కూడా వణుకుపుడుతోంది. చివరికి స్ట్రీట్ వెండర్స్ కూడా ఏదో పాపం రోడ్డు పక్కన ఎంత బువ్వ అమ్ముకొని, బువ్వ ఇన్ the sense అన్నం అమ్ముకొని కాసింత అందరికీ అందుబాటు ధరలో కాసింత తక్కువ కనుక ఉండి కడుపు నిండా అన్నం పెడుతూనే ఆ ఫ్యామిలీ కూడా ఆ కడుపు నిండా అన్నం తింటూ ఉంటే ఆ ఒక్క ఫ్యామిలీని టార్గెట్గా చేసుకొని వీళ్ళింత దారుణానికి ఒడగట్టడం, ఉన్న పలంగా ఆమె అక్కడి నుంచి అన్ని వెకేట్ చేయించడం ఏమాత్రం హర్షణీయం కాదు. ఇది పైపెచ్చు కూడా మానవత్వం లేని నిర్ణయం అని నిస్సందేహంగా చెప్పవచ్చు.